Hi guys, welcome back to our channel Lakshmi vlogs one four three. నిన్న షార్ట్ అప్లోడ్ చేశాను కదా, దాంట్లో చెప్పాను కదా నేను దాని గురించి మొత్తం డీటెయిల్గా ఒక వ్లాగ్ పెడతాను అని. అదే ఈ వ్లాగ్ అనమాట. అమ్మవారు ఎక్కడ ఉంటారు, ఆ ప్లేస్ ఎక్కడ, ఆ విలేజ్ నేమ్ ఎక్కడ, అన్ని డీటెయిల్స్ చెప్తానన్నాను కదా. అండ్ అక్కడ ఒక పులి కూడా తిరుగుతుంది నైట్ పూట అని చెప్పాను కదా. సో ఈ వీడియోలో చెప్తాను, ఎండింగ్ వరకు చూసేయండి, అస్సలైతే స్కిప్ చేయకండి. మేము వెళ్ళిందైతే దారకొండ అనమాట. Full agency area, అక్కడ మొత్తం ఫారెస్టే ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే చాలా ఫేస్ చేసి వెళ్ళాలి. మేమైతే బస్సులో వెళ్ళాము. చాలా అంటే చాలా అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. పాపతో చాలా కష్టం అయిపోయింది. వెళ్ళాలనుకునే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. వర్షాకాలంలో అయితే అస్సలు వెళ్ళకండి. అక్కడ కొండలు అవన్నీ విరిగి పడుతూ ఉంటాయి అన్నమాట రోడ్డు మీద, చాలా కష్టం. అండ్ మంకీస్ కూడా చాలా ఉంటాయి. నాకు ఈ ప్లేస్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇది మా డాడీ వాళ్ళ సొంత విలేజ్ అనమాట. డాడీ వాళ్ళు, మా డాడీ వాళ్ళ డాడీ వాళ్ళు అందరూ పుట్టి పెరిగింది ఆ దారకొండలోనే. చాలా బాగుంటుంది విలేజ్ అంతా కూడా. ఆ విలేజ్ గురించి, ఆ ఏరియా గురించి చెప్పాలంటే చాలా పెద్ద కథ ఉంటుంది. అంతా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను పార్ట్స్ లాగా. లేదు అలా వద్దు ఫుల్ వీడియో కావాలి అంటే ఫుల్ వీడియో ఒకటి సపరేట్గా చేసి పెడతాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఈ అమ్మవారు దారకొండలో ఉంటారు. ఫుల్ ఏజెన్సీ ఏరియా, చింతపల్లి అటు సైడ్ దాటిన తర్వాత వస్తుందన్నమాట. అండ్ చాలా పవర్ఫుల్ ఈ దేవత అయితే. మేము ఎందుకు వెళ్తున్నాము అనేది వీడియో ఎండింగ్ వరకు చూసేయండి, చెప్తాను. మేము ఎందుకు వెళ్తున్నామంటే, మేము ఫస్ట్ టైం పాపకి పేరు పెట్టింది అయితే అమ్మవారి దగ్గరే పెట్టాము. మా హస్బెండ్ అలా మొక్కుకున్నారు, పాప పుట్టిన తర్వాత నీ దగ్గరకు వచ్చి పేరు పెట్టేసుకుంటామని మొక్కుకున్నారు. సో మొక్కు అలా ఉంచకూడదని చెప్పి వెళ్ళి అక్కడే పేరు పెట్టామన్నమాట. పేరు పెట్టిన తర్వాత వన్ ఇయర్ లోపు నైన్ మంత్స్కి గుండు చేయించాలి కదా. పుట్టి వెంట్రుకలు అయితే మేము విజయవాడలో తీయించేసాము. తర్వాత సెకండ్ టైం తీయించినప్పుడు మనం పేరు ఎక్కడ పెట్టాము, ఆవిడ పేరు కలిపాము కాబట్టి ఆవిడ దగ్గరే వెళ్ళి తీయించాలి అన్నారు. నేనైతే అప్పటికప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో పనిలో పని అని చెప్పి అక్కడికి వెళ్ళి పాప, నేను, మా మమ్మీ అయితే వెళ్ళి అక్కడ తీయించేసామన్నమాట వెంట్రుకలు. చాలా అంటే చాలా బాగా అయ్యింది. మేము వెళ్ళిన రోజైతే గుడి అస్సలు ఖాళీ లేదు, అంత రష్ ఉన్నారనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అసలు నేను షాక్ అయిపోయాను. ఆ గుడి గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉందంట. అక్కడే వేటలు నేసుకుంటారు, కోళ్ళు కోస్తారు, అక్కడే రూములు తీసుకొని అక్కడే ఉంటారు. చాలా లాంగ్ నుంచి వస్తారు అందరూ కూడా. అండ్ ఈ వీడియోలో చూడండి, ఆల్రెడీ మా ముందు నుంచి కార్ వెళ్తుంది, లాంగ్ నుంచి వచ్చే వాళ్ళది. ఇంకొకటి తెలుసా, అక్కడ నైట్ పూట పన్నెండు ఆ టైంకి బస్సు వెళ్ళేదంట అప్పట్లో. ఆ బస్కి ఎదురుగా పులి వచ్చేదంట. అంటే అమ్మవారు పులి మీద నైట్ టైంలో తిరిగేవారంట. ఆ పులైతే తిరుగుతూ ఉండేదంట. చాలా మందికి చాలా సార్లు కనిపించిందంట కానీ ఎవ్వరికీ ఎలాంటి హాని అయితే తలపెట్టలేదంట. ఇంకొక విషయం ఏంటంటే అందరూ గూడా పగలు వచ్చి వేటలనేసుకొని అక్కడే భోజనాలు చేసి అంతా చెత్త చెదారం కింద చేసి వెళ్ళిపోతారంట. అక్కడ గుళ్ళో ఉన్న పంతులు ఎవ్వరూ క్లీన్ చేయరు. వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మార్నింగ్ మళ్ళీ గుడికొచ్చేసరికి అంతా కూడా క్లీనింగ్ చేసేసి ఉంటుందంట. ఇంతకీ ఎవరు చేస్తున్నారు అనుకునే వాళ్ళంట. కానీ అమ్మవారు నైట్ పూట గాలితోటి మొత్తం కొట్టుకెళ్ళిపోయేదంట. అమ్మవారు క్లీన్ చేసేసేవారంట అక్కడ. అప్పట్లోనే కాదు, స్టిల్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుందది. నా నైట్ అంతా వాళ్ళందరూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత చెత్త వేసినా కూడా మార్నింగ్ అయ్యేసరికి మొత్తం ఎవరు తుడకుండా తుడిసినట్టే అయిపోతుందంట. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా ప్రకృతి ఇచ్చేదాన్నే తింటారు. వాళ్ళు బయట నుంచి తెచ్చుకోరు. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మంచిగా పండిస్తారు వాళ్ళు. వీళ్ళు తినే బియ్యం కూడా కొర్రలు అలాంటివి ఉంటాయన్నమాట. కాఫీ తోటలు ఇప్పుడు నేను చూపిస్తుంది కాఫీ తోటలు. అండ్ పెద్ద పెద్దగా ఉన్న చెట్లకైతే తమలపాకులు, మిరియాలు పాదులు అన్నీ ఉంటాయి. ఆహ్, పైనాపిల్ అన్నీ పండిస్తారు. సహజ సిద్ధంగా తింటారనమాట వీళ్ళు. చాలా అంటే చాలా బావుంటుంది. అసలు చూసినప్పుడు క్లైమేట్ చాలా బావుంటుంది. పసుపు తోటలేస్తారు, అల్లం వేస్తారు. అన్నీ పండించలేనివి ఏవి కూడా ఉండవు. అన్నీ పండించే వాళ్ళు తింటారు.
అక్కడున్న
ప్రజలందరికీ కూడా ప్రకృతి అంటే వాళ్ళ అమ్మలాగా ట్రీట్ చేస్తారు. ఆ ప్రకృతి వడిలోనే ఉంటారనమాట. అంతలా ఉంటారు. అన్నీ పండించుకుంటారు కదా! సో, వాళ్ళు బయటికెళ్ళి కొనుక్కోవాల్సిన పని ఉండదు. అక్కడ దొరికేవే సహజ సిద్ధంగా తింటారు. వాళ్ళకి ఆహ్, ఎంతో హెల్తీగా ఉంటారు వాళ్ళు కూడా. ఎలాంటి ఏం లేకుండా హెల్త్ ఇష్యూస్ ఏం లేకుండా ఉంటారు. హెల్తీగా పెరుగుతారు. అక్కడున్న పిల్లలు కూడా అలాగే ఉంటారనమాట. అండ్ అక్కడ వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా వెళ్ళాలంటే కూడా చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడైతే బస్సెస్, ఆటోస్ ఉన్నాయి కానీ అప్పట్లో ఏమి ఉండేవి కాదంట. అండ్ హాస్పిటల్స్ కూడా దగ్గరలో అవైలబుల్‌గా ఉండవు అక్కడ. చాలా కష్టంగా ఉంటుంది. అయినా కూడా వాళ్ళు అక్కడే బతుకుతున్నారు, అక్కడే ఉంటున్నారంటే ఇంకెంత మిరాకిలో చూడండి ప్రకృతి అంటే. అండ్ మనకి ఇల్లు పక్కన ఇల్లు ఉంటుంది కదా! వాళ్ళకి అలా ఉండదు. ఒక నాలుగు ఇల్లుల తర్వాత ఎంతో దూరం వెళ్ళాక మళ్ళీ నాలుగు ఇల్లులుంటాయి. అలా ఉంటాయి. వాళ్ళ ఇల్లులు కూడా చాలా ఇదిగా ఉంటాయి. అయినా వాళ్ళు అక్కడే నివసిస్తూ ఉంటారు. మనలాగా బిల్డింగ్స్ అలా ఉండవు. ఓన్లీ డెవలప్ అయిన ఏరీస్ ఏరియాస్‌లో మాత్రమే బిల్డింగ్స్‌లా ఉంటాయి. రేకుల్లాగా అండ్ పెంకలుంటాయి కదా! పెంకలతోటి గుడిసెలేసుకొని అలా ఉంటారనమాట. అయినా కూడా ఆళ్ళెంత హ్యాపీగా బతికేస్తారో అక్కడ. ఈ ఏరియా అయితే ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుందనమాట. అసలు అప్పట్లో అయితే మా డ్యాడీ వాళ్ళు ఉన్నప్పుడైతే ఏముండేవి కాదంట. మా డ్యాడీ ఎడ్ల బండి నడిపేవారు అక్కడే. అసలు కొండల మీంచి దిగొచ్చేవారంట. బస్సెస్ ఉండేవి కాదంట. ఉండేవంట కానీ ఒకటి, రెండు కానీ ఇప్పుడు అన్‌లిమిటెడ్‌గా ఉంటున్నాయి. అప్పట్లో చాలా కష్టమంట. ఫోన్స్ పనిచేసేవి కాదు. అలా ఉండేది. ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా ఎయిర్‌టెల్ అవి పనిచేయవు అక్కడికెళ్తే. ఓన్లీ బీఎస్ఎన్ఎల్ సిమ్ ఒకటే పనిచేస్తుంది. ఇప్పుడైతే జియో గూడా అవైలబుల్‌గా ఇచ్చారు. అప్పుడు ఫోన్స్ కూడా ఉండేవి కాదంట. ఇక్కడ చూస్తున్నారు కదా! హౌజు అలా ఉంటాయి అక్కడ ఇల్లులన్నీ కూడా. ఆ కొండల్లోనే పండించుకుంటారు వాళ్ళు. అక్కడే తింటారు. అక్కడే ఉంటారు. అసలు పనస చెట్లు గూడా ఉంటాయి. కరివేపాకు ఉంటుంది.
కరివేపాకు అంటే కొండ కరివేపాకు అంట. అది కూడా సేమ్ మన కరివేపాకు ఎలా టేస్ట్ ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకసారి మేము ట్రై చేసాము. నేను దారకొండ వెళ్ళడము ఇది థర్డ్ టైం అనమాట. ఒకసారి నా చిన్నప్పుడు నేను టెన్ ఇయర్స్ గర్ల్ ఉన్నప్పుడు వెళ్ళాను. తర్వాత పెళ్ళయిన తర్వాత వెళ్ళానన్నమాట. అది కూడా వేటనేసుకుంటున్నామంటే పెళ్ళైన వన్ మంత్కి వెళ్ళాము. ఇప్పుడు మా పా fourth time sorry fourth time మా పాపకి పేరు పెట్టినప్పుడు వెళ్ళాము. ఇప్పుడు గుండు చేయించడానికి వెళ్ళాము. ఇది అసలు రోడ్డు అప్పుడు ఉండేది కాదు, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది ఏరియా, చాలా డెవలప్ చేశారు. అక్కడ అన్నీ కూడా సహజ సిద్ధంగానే దొరుకుతాయి వాళ్ళకు. అరటి చెట్లు ఉంటాయి, అంటే కొండ అరటి చెట్లు, కొండ మామిడికాయలు, కొండ కరివేపాకు, కొండ పనసకాయలు అన్నీ కొండలోనే దొరుకుతాయి అన్నమాట. అవి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ మనకి ప్రకృతి సహజ సిద్ధంగా ఇచ్చింది కదా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అదంతా పసుపు తోటలు. పసుపు కూడా చాలా బాగా పండిస్తారు అక్కడ. కొర్రలు పండిస్తారు, వాళ్ళ కొర్రలే తింటారు. అలా ఉంటుందన్నమాట ఆ ఏరియా అంతా కూడా. నిజంగా చెప్తున్నాను గాయస్, మీలో ఎవరికైనా తెలిసి వెళ్ళాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. ఎక్కువ ఫేమస్ అయిన ప్లేస్ అయితే అరకు వెళ్ళి కదా. ఒకసారి దారాలమ్మ టెంపుల్కి కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, కొండదొర రాజు ఆ బ్రదర్ అయితే ఇటు సైడే వెళ్తారనమాట, చింతపల్లి సైడు. ఆ బ్రదరు మా మమ్మీ వాళ్ళ విలేజ్ పక్కనే ఉంటారు. అండ్ నాకు కూడా తెలుసు కొండదొరరాజు బ్రదర్. చలికాలంలో అయితే అసలు చాలా బాగుంటుంది, ఫుల్ మంచు. అసలు టెన్ లెవెన్ అయ్యే వరకు కానీ మనకి సూర్యుడు కూడా కనిపించడు, అంత మంచు ఉంటుంది. సో వెళ్ళే వాళ్ళు సేఫ్గా వెళ్ళండి, వెళ్ళాలనుకుంటే మాత్రం. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ సండే మార్కెట్స్ కూడా జరుగుతాయి. వాళ్ళు పండించి సహజ సిద్ధంగా పండించినవన్నీ కూడా ఆ మార్కెట్లోకి వస్తాయి. కొనుక్కొని తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మనకు వింతగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా అలాంటివి తినం కాబట్టి మనకు వింతగా అనిపిస్తాయి. కాకపోతే అవి చాలా బాగుంటాయి అన్నమాట. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో పెడుతూ ఉంటున్నారు కదా చింతపల్లి అని, అరకు వెళ్ళని, ఇదే అన్నమాట ప్లేస్. వాళ్ళు కూడా అక్కడ ఉంటారు కాబట్టి ఇంకా డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ వస్తున్నాయి కదా వాటరు, ఆ వాటరే వాళ్ళు తాగుతారు. అవి చాలా అసలు ఎంత ప్యూర్గా ఉంటాయో అంట. ఫైనల్గా అయితే మేము దారాలమ్మ తల్లి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మూడు వందల ఏళ్ల నాటి మర్రి చెట్టు కూడా ఉంటుంది. అక్కడ అందరూ ముడుపులు కడతారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా వాళ్ళ మెడలో అవి వేస్తారు కదా, నాకు వాటి పేరు మర్చిపోయాను, అవి కూడా తెచ్చి అక్కడే వేస్తారు ఆ చెట్టు దగ్గర. అసలు దారాలమ్మ తల్లి ఎలా వెలిచారు అంటే ఇక్కడ కొండలోంచి వాటర్ అక్కడ నేను చూపిస్తున్నాను కదా, దారాలు దారాల కింద వస్తుందంట. సో ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఇంకా ఎప్పటికీ వస్తూనే ఉంటుంది. ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం ఎప్పుడైనా వస్తూనే ఉంటుందంట. అలా వెలిచారంట అమ్మవారు అక్కడ. మేము గర్భగుడిలో కూడా మంచిగా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఎవ్వరికి ఎలా ఉండదు. కాకపోతే ఆ గుడిలో ఉండే పంతులు మా నాన్న వాళ్ళకి చాలా క్లోజ్ అంట.
ఒకప్పుడు మా డాడీ వాళ్ళ దగ్గర వాళ్ళు వర్కర్స్లా చేసేవారు. సో అలా తెలుసు ఆయన పంతులు. మీరు కూడా చూసేయండి అమ్మవారిని ఎంత ముద్దుగా ఉన్నారో పులి మీద. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఆయనే ఆ పంతులు గారు. మా పాపని ఎత్తుకున్నారు కూడా. మా పాపకి అక్కడ ఏం చెప్తున్నారంటే వీడియోలో కనిపిస్తుంది చూడండి. మీ డాడీ మీ మమ్మీ పెళ్ళికి నేను వచ్చాను, నువ్వు మీ డాడీని తీసుకొని రాలేదా, మీ డాడీ రాలేదా అని అడుగుతున్నారు. అప్పుడు మా వారైతే రాలేదండి, కొంచెం వర్క్ మీద ఉండి ఏడుస్తుంది, అది భయపడింది. ఆ పంతులు గారు అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి గర్భగుడిలో ఒళ్ళో కూర్చోబెడదామని తీసుకెళ్లారు. అదైతే ఫుల్గా ఏడ్చేసింది, అసలు అమ్మవారి దగ్గర కూర్చోలేదు, భయపడింది చాలా సడన్గా చూసేసరికి. ఫైనల్గా అయితే మా గుండు దానికి గుండు కూడా చేయించేసాము. గుండు చేయించాక ఎలా ఉందో చూడండి. ఇందాక చెప్పాను కదా మూడు వందల సంవత్సరాల ఏళ్ల నాటి చరిత్ర గల చెట్టు అని, అదే ఇది చూడండి ఎన్ని ముడుపులు కట్టారో.